Welcome to my channel. ఈరోజు మనం తూర్పు కనుమలలో విస్తరించి ఉన్న సముద్ర మట్టానికి 1450 మీటర్ల ఎత్తులో ఉండే mahendragiriని సందర్శించబోతున్నామండి. పాండవులు వనవాసం సమయంలో సందర్శించిన ప్రదేశాలు, వాటి ఆనవాళ్ళు, కొండల్ని తాకుతూ వెళ్ళే మేఘాలు, ప్రకృతి అందాలు మరియు దలైలామా సందర్శించిన బౌద్ధ సన్యాసులు ఉండే chandragiri వంటి అందమైన ప్రదేశాలని ఈరోజు మాతో పాటుగా మీరు కూడా చూడండి. mahendragiri Srikakulam పట్టణానికి 145 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇది పాతపట్నం అంటే మనకి ఒరిస్సా ఆంధ్ర బార్డర్ అనమాట. వీళ్ళంతా అక్కడ పండగ తర్వాత పాతపట్నం అమ్మవారి నీలమ్మ తల్లికి ఘటాలతో ఊరేగింపుగా వెళ్తున్నారండి. ఇక్కడ నుంచి మనకి పాతపట్నం నుండి ఒరిస్సా స్టార్ట్ అవుతుంది అనమాట. మధ్యలో మహేంద్ర తనయ నది ఉంటుంది. ఇదిగోండి ఈ ఫేమస్ అమ్మవారి టెంపుల్ నీలమ్మ తల్లి. ఈ గుడిలో ఏం కోరుకున్నా జరుగుతుందని ఒక నమ్మకం. మీరు కూడా ఇక్కడికి వచ్చేటప్పుడు ఈ అమ్మవారిని తప్పకుండా దర్శించుకునే వెళ్ళండి. ఈ పాతపట్నం ఊరు తర్వాత ఇది మనకి ఆంధ్ర బార్డర్ అండి. ఆ నెక్స్ట్ మహేంద్ర తనయ ఏరు ఉంటుంది కదా, ఇది ఒరిస్సా బార్డరు. ఇంచుమించు పాతపట్నం పర్లాకిమిడి రెండు కలిసే ఉంటాయండి. మధ్యలో ఈ బ్రిడ్జ్ మాత్రమే ఉంటుంది వాటికి. ఇప్పుడు మనం వెళ్ళబోయే mahendragiri పర్లాకిమిడికి 45 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఈ పర్లాకిమిడి నుండి రాసూరు అంటే సెంచూరియన్ యూనివర్సిటీ ఫేమస్ అనమాట, అటువైపుగా వెళ్ళాలి. ఈ సెంచూరియన్ యూనివర్సిటీ నుండి మనకి ఒక 20 కిలోమీటర్స్ దూరంలో ఫేమస్ గండాహతి వాటర్ ఫాల్స్ కూడా ఉందండి. చాలా బాగుంటుంది. ఇక్కడికి మనకి ఆంధ్ర వాళ్ళే ఎక్కువగా వస్తుంటారు. ఇదిగోండి 20 కిలోమీటర్స్ తర్వాత ఇలా రైట్ సైడ్ నుండి వెళ్తే 7 కిలోమీటర్స్ దూరంలో గండాహతి వాటర్ ఫాల్స్ ఉంటాయి. అక్కడికి వెహికల్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ నుండి ఇంకొక 10 కిలోమీటర్స్ వెళ్తే జిరంగి అనే ఒక ఊరు వస్తుంది. అక్కడ నుండి రైట్ తీసుకుంటే mahendragiri మనం వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ mahendragiri 10 కిలోమీటర్స్ మనం ఘాట్ రోడ్లో వెళ్ళాలండి. ఇక్కడ మధ్యలో ట్రైబుల్స్ తాలూకా సంత కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడ అమ్ముతున్నారు. 10 కిలోమీటర్స్ ఘాట్ రోడ్డు ఉంటుందండి. ఫస్ట్ 5 కిలోమీటర్స్ ఈ విధంగా మట్టి రోడ్డు ఉంటుంది. ఫస్ట్ కొంచెం భయం వేసింది, అంటే రోడ్డు మొత్తం ఇలాగే ఉంటుందా ఘాట్ రోడ్డు అనుకున్నా. కాకపోతే తర్వాత 5 కిలోమీటర్స్ తార్ రోడ్డు చాలా బాగుంది. ఈ మట్టి రోడ్డు తర్వాత ఈ విధంగా చెక్ పోస్ట్ వస్తుంది. ఇక్కడ 4 వీలర్స్కి 100 రూపీస్ తీసుకుంటున్నారు. 2 వీలర్స్కి 20 రూపీస్ 25 రూపీస్ తీసుకుంటున్నారు, ఐడియా లేదు. అయితే ఆ తర్వాత 5 కిలోమీటర్స్ కూడా రోడ్డు అయితే తార్ రోడ్డు చాలా బాగుంది. కాకపోతే చాలా జాగ్రత్తగా వెళ్ళాలండి. నేను అనుకోవడం బస్సులు లాంటివి రాకపోవచ్చు, కానీ మినీ బస్సెస్ అవి వస్తాయి. ఎందుకంటే చాలా సింగిల్ రోడ్స్ అనమాట, అంతాను కర్వ్స్ మొత్తం. ఈ mahendragiri తూర్పు కనుమల్లో విస్తరించి ఉందండి. మన సముద్ర మట్టానికి 1450 మీటర్ల ఎత్తులో, అంటే 5000 అడుగుల ఎత్తులో ఉంది. ఫస్ట్ మనం ఈ 10 కిలోమీటర్స్ తర్వాత అనమాట ఫస్ట్ చేరుకునే ఈ టెంపుల్ ధర్మరాజు ద్రౌపది టెంపుల్ అంటున్నారండి. అంటే వాళ్ళు స్థాపించిన శివలింగం అన్నమాట ఇక్కడ ఉంది. ఇక్కడ ఫేమస్ ఏంటంటే పాండవులు వనవాసం టైంలో అన్నమాట ఈ mahendragiriలో ఉండేవారని అనేసి వాళ్ళ ఆనవాళ్ళు తెలిపే టెంపుల్స్ అవి ఉన్నాయి ఇక్కడ. మొత్తం రాతి కట్టడమేనండి. చుట్టూ దట్టమైన అడవులు మధ్యలో అన్నమాట ఈ గుడులు అక్కడక్కడగా ఉంటాయి. శివరాత్రికి ఇక్కడ పెద్ద యాత్ర జరుగుతుందండి. నాకు తెలిసి ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా కాలినడకనే ఇక్కడికి చేరుకునేవారు. శివరాత్రి ముందు రోజు మందస నుండి ప్రారంభమయ్యేదండి ఈ యాత్ర. కాలినడకనే 30 కిలోమీటర్లు ఒక సైడు రాత్రంతా నడిచి పైకి కొండపైకి చేరుకొని ఈ టెంపుల్స్ని దర్శించుకొని మరలా కాలినడకనే కిందకి చేరుకునేవారు. ఇది కుంతి టెంపుల్ అంటారు. కుంతీదేవి ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ఉంటుంది. ఇక్కడికి చేరుకోవాలంటే ధర్మరాజు ప్రతిష్ఠించిన ఆలయానికి ఇక్కడికి 1 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. చుట్టూ రాళ్ళు పేర్చేసి ఈ విధంగా గోడలాగుండి మధ్యలో ఈ టెంపుల్ ఉంటుంది. ఈ కిందకి సొరంగంలాగా కొంచెం ఉండి దిగి వెళ్ళాలి లోపల. శివరాత్రికి మాత్రం వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి నడుచుకొని వస్తారు. ఒకప్పుడైతే ఈ అభయారణ్యంలో నడుచుకొని నైట్ మొత్తం ఇక్కడ స్టే చేసి మార్నింగ్ సూర్యోదయం చూసి దర్శనం చేసుకొని కిందకి వెళ్ళేవారు. ఇప్పుడు మనం వెళ్ళబోయేది ఆ కొండ చివరి భాగంలో భీముడు స్థాపించిన టెంపుల్కి వెళ్తున్నామండి. అక్కడికి 2 కిలోమీటర్స్ కాలినడకనే వెళ్ళాలి. ఎటువంటి వెహికల్స్ కూడా వెళ్ళవండి. ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళేటట్లు మంచి అనుభవం అన్నమాట. కాకపోతే కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మొత్తం నిటారుగా ఉండే కొండ చివరి భాగానికి మనం చేరుకోవాలండి. ఇదేని మనం చెప్పిన భీముడు తాలూకా టెంపుల్. ఇందులోకి వెళ్ళాలి అంటే మాత్రం ఈ టెంపుల్లోకి కొంచెం కష్టపడాల్సిందే. ఎందుకంటే ఇందులోపలికి వెళ్ళబోయే ద్వారం చాలా సన్నగా ఉంటుంది. వెనుక వైపు కూడా ఒక ద్వారం ఉంటుందండి. అందులో నుండి రావాలి అంటే మామూలుగా లావుగా ఉండే వాళ్ళకి కష్టం, సన్నంగా ఉండే వాళ్ళు మాత్రం ఈ విధంగా బయటపడగలుగుతున్నారు. ఇక్కడ నమ్మకం ఏంటంటే ఈ ద్వారం గుండా ఎవరు వస్తారో వాళ్ళ తాలూకా కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇక్కడ చూడండి, చాలా పెద్ద పెద్ద బండరాళ్ళు పేర్చేసి ఈ టెంపుల్ని కట్టారు. ఎత్తైన ప్రదేశంలో అంటే కొండ చివరి భాగంలోనమాట ఎటువంటి యంత్రాలు అవసరం లేకుండా మనుషులు ఎత్తలేనంత పెద్ద పెద్ద రాళ్ళుని ఈ ఆలయం చుట్టూ పేర్చబడి ఉన్నాయి కదా. ఇక్కడ ఏం చెప్తారంటే భీముడు బలానికి ఇది గుర్తు అంటారు. ఈ చిన్న ఈ ద్వారం ద్వారా మనం లోపలికి వెళ్ళగలగాలండి. అంటే నిల్చొని వెళ్ళలేము, వంగోని చాలా కష్టపడి వెళ్ళాల్సి ఉంటుంది ఇందులోపలికి. ఆ లోపల భాగంలో అన్నమాట ఆ శివాలయం ఉంటుంది. ఇదిగో మనం ఇందాక బయట నుండి చూసాం కదా, ఇది లోపల నుండి అనమాట బయటికి వెళ్ళే తోవ. చాలామంది సన్నట్టు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇదిగోండి, ఇతను అయితే చాలా కష్టపడ్డాడు, చాలా టైం ట్రై చేశాడు, బయటికి రాలేకపోయారు. ఈ కొండ చివరి భాగం నుండి నెక్స్ట్ కొండకి దాటుకుంటూ అనమాట రాళ్ళ మధ్యలో నుండే ఇంకొక కొండ ఉంటుంది. అక్కడికి వెళ్తే అర్జునుడు స్థాపించిన శివలింగం ఉండే టెంపుల్ ఉంటుంది. కాకపోతే వెళ్ళాలంటే ఇంకొక 2 కిలోమీటర్స్ ఈ విధంగానే కొండ ఎక్కాలంట, మా వల్ల కాలేదు ఇంకా. ఇది ఆంజనేయుని పాదముద్రికలుగా చెప్తున్నారండి. చూడండి, చాలా పెద్ద పెద్ద పాదముద్రికలు చివర రెండు వైపులు కూడా ఉన్నాయి. మధ్యలో ఆంజనేయుని విగ్రహం ఉంది. అయితే ఇక్కడ ఈ ప్రకృతిని చూస్తే మరి ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. కొండ చివరి భాగం కదంటే 5000 అడుగులు ఎత్తులో మనము ఉన్నాము. అక్కడ నుండి చూస్తే మేఘాలు కింద నుండి స్పష్టంగా తెలుస్తుంది. చాలా అందంగా ఉంది. అక్కడ ఎటువంటి ఫుడ్ కానీ హోటల్స్ కానీ ఏమీ ఉండవండి. కాబట్టి మనమే ఇంటి దగ్గర నుండి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఇండియన్ జియోలాజికల్ సర్వే వారు ఈ ప్రాంతాన్ని ప్లాస్టిక్, మద్యం, మాంసాహార నిషేధిత ప్రాంతంగా ప్రకటించారు. కాకపోతే పర్యాటకులు ఎక్కువగా ఉండటం వలన ప్లాస్టిక్వి గట్రా పేపర్స్, పాలిథిన్ కవర్స్ తెస్తున్నారు. కాకపోతే వెంట వెంటనే క్లియర్ చేస్తున్నారు. నెక్స్ట్ మేము ఇక్కడికి 50 కిలోమీటర్స్ దూరంలో ఉండే chandragiri వెళ్ళామండి. ఇక్కడ బౌద్ధ సన్యాసులు ఉంటున్నారు.
దలైలామా కూడా ఇక్కడికి వచ్చారండి. మేము అయితే ఇక్కడికి 5 లోపు మనం చేరుకోవాలి. చీకటి పడిన తర్వాత ఈ మెయిన్ టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. ఇక్కడ వీడియోస్, ఫొటోస్ ఎటువంటివి కూడా తీయొద్దన్నారు. నేను కొన్ని బయట పిక్స్ తీసుకున్నా. ఇక్కడికి ఇంకొక 2 కిలోమీటర్స్లోనే వాటర్ ఫాల్స్ ఉందండి. ఇవన్నీ అక్కడి పిక్స్ అండి. ఈ ప్రదేశం కూడా మీరు తప్పక విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇదండి మా టూర్ విశేషాలు. మీరు కూడా ఈ ప్రాంతాన్ని సందర్శించాలని నేను కోరుకుంటున్నా.